Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమముగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మన యొక్క వాక్యాంశం ఏమిటి అని అంటే, ఈరోజు దేవుని యందు బలవంతులై ఉండుట. ప్రభునందు ప్రియులారా, మనము శారీరకంగా బలవంతులుగా ఉండటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఎంతో శ్రేష్టమైనటువంటి ఆహార పదార్థాలను మన శక్తి సామర్థ్యము కొలది మనము తీసుకుంటూ ఉంటాము. ఇంకా రకరకాల ఫిట్నెస్ ఎక్సర్సైజ్లని అవన్నీ ఇవన్నీ మనము ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఎందుకనంటే ఈ శరీరము బలము కలిగి ఉండాలి అని చెప్పని. ప్రభునందు ప్రియులారా, మరి ఎందుకు శరీరం బలంగా ఉండాలనుకుంటామంటే, శరీరము బలహీనముగా ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువైపోయి అనేక రకాలైనటువంటి వ్యాధులు రావటానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి మరీ ఎక్కువగా బలహీనమైపోయినప్పుడు మనిషికి ప్రాణం పోయేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. మనిషి అనారోగ్యంతో కృషించిపోతూ ఉంటారు. కాబట్టి శరీరం ఎప్పుడు కూడా బలంగా ఉండాలని చెప్పని మనిషి కోరుకుంటాడు. మరి ప్రభునందు ప్రియులారా, మరి అదే విధముగా మన ఆత్మ కూడా బలంగా ఉండాలి. మన ఆత్మ బలహీనపరచబడకూడదు. మన ఆత్మ కూడా శరీరం వల్లే బలహీనపరచబడితే, శరీరం బలహీనపరచబడినప్పుడు ఏ విధంగా అయితే రకరకాల అనారోగ్యాలకు గురవుతుందో, అదేవిధంగా ఎప్పుడైతే మనం ఆత్మీయంగా బలహీనంగా ఉంటామో అపవాది మన యొక్క ఆత్మ మీద అటాక్ చేస్తాడు. స్పిరిచువల్గా ఆత్మీయంగా మనల్ని ఎంతగానో బలహీనపరుస్తూ ఉంటాడు. మనము ఎంతగానో ఆత్మీయంగా బలహీన పడిపోయి ఆత్మీయతలో మనము దిగజారిపోతాము, ఆత్మీయతలో మనము వెనకబడిపోతాము. ఒక్కొక్కసారి ఆత్మీయంగా చచ్చిపోయినటువంటి స్థితిలోని కూడా మనము వెళ్ళిపోతూ ఉంటాం. ప్రభునందు ప్రియులరా, మనము దేవుని యొక్క రాజ్యంలో మనం ఉండాలని అంటే, ఆయన యొక్క స్వాస్థ్యాన్ని మనం పొందుకోవాలని అంటే మనము ఆత్మీయంగా బలవంతులుగా ఉండాలి. మనము ఆత్మీయంగా చచ్చిపోయిన స్థితిలో ఉన్నామంటే శరీర సంబంధముగా మనము ఎక్కువగా ఉన్నట్లు ఇదన్నమాట. కాబట్టి మనము ఆత్మ సంబంధంగా బలవంతులుగా ఉండటానికి మనము దేవుని కృప ద్వారా మనము ప్రయత్నము చేయాలి. మరి శరీరం బలము కొరకు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తామో, మనము ఆత్మ యొక్క బలము కొరకు కూడా కొన్ని చేయవలసినటువంటివి ఉన్నాయి. అవి మనం ఎప్పుడు బలవంతులుగా ఉంటాము, ఆత్మ ఆత్మ సంబంధంగా మనం బలవంతులుగా ఉండాలి అని అంటే ఏం చేయాలి అని దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనమును మనము ధ్యానం చేసుకుందాం.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ప్రభునందు ప్రియులారా, మనము దేవుని యందు బలవంతులుగా ఉండాలి అని అంటే మన యొక్క శక్తి సామర్థ్యాలతో మనము బలము తెచ్చుకోలేం, ఆత్మ బలాన్ని మనము తెచ్చుకోలేం. ఒక వ్యక్తి ఆత్మీయంగా బలపరచబడాలి అని అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఏమి కావాలంటే దేవుని యొక్క మహాశక్తి కావాలి. ఒక వ్యక్తి దేవుని యొక్క మహాశక్తిని బట్టి మాత్రమే ఆత్మీయంగా బలపరచబడతారు. ప్రభునందు ప్రియులారా, మనమందరం కూడా దేవుని యొక్క శక్తి సామర్థ్యములను ఎరిగి ఉన్నటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క శక్తి సామర్థ్యములను మనము తెలుసుకోవాలి. అందుకే అపోస్తులైనటువంటి పౌలు గారు ఎఫెసీ సంఘంతో మాట్లాడుతూ, ఇదిగో మీరు దేవుని యొక్క మహాశక్తిని, ఆయన యొక్క మహాప్రభావమును, ఆయన యొక్క మహాత్మ్యమును తెలుసుకొనటానికి మీకు జ్ఞానము, ప్రత్యక్షతను గల మనస్సు కావాలని చెప్పని నేను మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను అని చెప్పని పౌలు గారు ఎఫెసీ సంఘంతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనము దేవుని యొక్క మహాశక్తిని మనం తెలుసుకోవాలి అని అంటే ఆయన శక్తి యందు మనము బలవంతులు, ఆయన శక్తి ద్వారా మనము ఆత్మీయంగా బలవంతులుగా ఉండాలి అని అంటే ఫస్ట్ మనకి ఆయన యొక్క శక్తిని తెలుసుకునేటువంటి ప్రత్యక్షత, ఆయన శక్తిని గ్రహించగలిగినటువంటి జ్ఞానము మనకి కావాలి. అవి మనకు ఎక్కడి నుంచి వస్తాయనంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, దేవుడు తనను తాను ప్రత్యక్షపరచుకుంటూ ఉంటాడు. తన యొక్క మాటల ద్వారా మనతో మాట్లాడతాడు, తన యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడతాడు, సేవకుల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. కానీ మనము జ్ఞానము కలిగి దేవుని యొక్క మాటకు మనం విధేయత చూపగలగాలి. మరి పౌలు కూడా ఒకప్పుడు దేవుని యొక్క సంఘమును ఎంతో హింసించాడు, ఎంతో దూషించాడు, ఎంతో ద్వేషించాడు. అయితే కానీ ఎప్పుడైతే దేవాతి దేవుడు పౌలును దర్శించాడో, ఎప్పుడైతే దేవాతి దేవుడు పౌలు యొక్క మనోనేత్రములను తెరిచాడో, అప్పుడు పౌలు దేవుని యొక్క పిలుపుకు లోబడ్డాడు. దేవుని యొక్క దర్శనమునకు పౌలు లోబడటం ద్వారా అనేక మందికి ఆశీర్వాదకరముగా మారాడు. గొప్పగా దేవుని యందు బలము కలిగి మంచి పోరాటము పోరాడి నీతి కిరీటము పొందుకొనుట కొరకు ఎంతగానో ప్రయాసపడగలిగినాడు. ప్రభునందు ప్రియులారా, మరి నీవనుకుంటూ ఉండొచ్చు, దేవుడు నాతో మాట్లాడినప్పుడు చూస్తాను, దేవుడు నాకు కనపడినప్పుడు చూస్తాను అనని. మరి దేవుడు మనతో ప్రతిసారి మాట్లాడుతూనే ఉన్నాడు. అనేక సార్లు దేవుడు మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. అనేక సార్లు ఆయన వాక్యము ద్వారా మనల్ని దర్శిస్తూనే ఉన్నాడు. సేవకుల ద్వారా ఆయన మనల్ని హెచ్చరిస్తున్నాడు, ప్రేమతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడు, ఆయన ఎంతో కృప కలిగినటువంటి దేవుడు. దేవుడు నీతో ఎన్నిసార్లు మాట్లాడినా నీవు లోబడట్లేదేమో. పౌలైతే సౌలుగా ఉన్నప్పుడు దేవుడు దర్శించినప్పుడు దేవుని యొక్క పిలుపుకు, దేవుని యొక్క దర్శనమునకు లోబడ్డాడు. ప్రభునందు ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరులారా, మనము ఆత్మీయంగా బలవంతులుగా ఉండాలి అని అంటే మనము దేవుని యొక్క శక్తిని, ఆయన యొక్క మహాత్మ్యమును మనము గ్రహించాలి. దాని ద్వారా మాత్రమే మనము ఆత్మీయముగా బలవంతులుగా ఉంటాం. మరి దేవుని యొక్క మహాశక్తిని మనం ఎప్పుడు గ్రహిస్తాము, దానిని మనం ఎప్పుడు పొందుకుంటాము అని అంటే ఆయన యొక్క మాటలను మనము వినటము ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచటము ద్వారా, ఆయన యొక్క ప్రేమను మనము తెలుసుకొని ఆయన యొక్క ప్రేమను పొందుకోవాలని మనము ఆశపడటం ద్వారా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషిని దేవాతి దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరి కొరకు ఆయన ప్రాణమును పెట్టాడు. ప్రతి ఒక్కరి కొరకు ఆయన రక్తమును కార్చాడు. ప్రతి ఒక్కరి కొరకు ఆయన పునరుద్ధానుడుగా తిరిగి లేచాడు. ఆయన యొక్క పునరుద్ధానం యొక్క బలమును, ఆయన యొక్క పునరుద్ధానం యొక్క శక్తిని, మహాశక్తిని ఆయన నీకు నాకు ఇవ్వాలి అని చెప్పని ఆయన ఆశపడుతున్నాడు. మరి దానిని మనం పొందుకోవాలి అని అంటే ఎప్పుడు కూడా మనము దేవునితో సహవాసం చేసేవారముగా ఉండాలి. ఆయన యొక్క మాటలు మనం విని వాటికి లోబడి దాని ప్రకారం మనము జీవించే వారముగా ఉండాలి. దేవుని మనము ఆత్మీయంగా బలంగా ఉండాలంటే మనకి మనం బలంగా ఉండలేము, కానీ దేవుని యొక్క శక్తి మనలో ఉండటం ద్వారా మనము ఆత్మీయంగా బలవంతులుగా ఉండగలుగుతాం. దేవుని యొక్క శక్తి మనలోనికి ఎప్పుడు వస్తుంది అని అంటే ఆయన యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేయటం ద్వారా, ఆయన యొక్క వాక్యాన్ని మనము చదవటం ద్వారా, ఆయన యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసి చదివినప్పుడు దేవుని యొక్క శక్తి మనలోనికి ఎందుకు వస్తుంది అని కనుక మనం ఆలోచించినట్లయితే దేవునికి ఎంతటి శక్తి ఉందంటే మన మనోనేత్రములను వెలిగించగలిగినటువంటి గొప్ప శక్తి దేవుని యొక్క వాక్యమునకు ఉన్నది. దేవునికి మాత్రమే మన యొక్క మనోనేత్రములను వెలిగించగలిగినటువంటి శక్తి ఉన్నది. మరి దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నదంటే ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అంటే అపవాదంట ప్రతి ఒక్కరి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగు చేసింది. దేవుణ్ణి తెలుసుకోకోకుండా, దేవుని యొక్క శక్తి మహాత్మ్యములను ప్రభావములను తెలుసుకోకుండా అది మనందరి హృదయాలకు గ్రుడ్డితనము కలుగచేసింది. మరి ఎప్పుడైతే మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తామో, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటామో, ఎప్పుడైతే దేవునితో మనం సమయం గడుపుతామో, దేవుడు అప్పుడు మన యొక్క మనోనేత్రములను, అపవాది మూసివేసినటువంటి మన యొక్క మనోనేత్రములను, మన యొక్క గ్రుడ్డితనమును ఆయన తీసివేసి మనలను వెలిగిస్తాడు. మన యొక్క మనోనేత్రములను ఆయన వెలిగించినప్పుడు మనకు అర్థమవుతుంది. ఏమని అర్థమవుతుంది అంటే మనము చీకటిలో ఉన్నాము అని చెప్పని అర్థమవుతుంది. అంటే మనము ఈ లోకములో ఉన్నాము అని చెప్పని మనకి అర్థమవుతుంది. ప్రభునందు ప్రియులారా, ఈ లోకమును మనము జయించిన వారముగా ఉండాలి అని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. ఈ లోక సంబంధమైనటువంటి జీవితం నుంచి మనము బయటకు రావాలి అని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. మనము దానిని జయించాలి అని అంటే, మనము వెలిగించబడాలంటే మనము గ్రహించాలి. ఏమని గ్రహించాలంటే మనము చీకటిలో ఉన్నామని గ్రహించాలి. అది మనం ఎప్పుడు గ్రహించగలుగుతామంటే దేవుని యొక్క వాక్యాన్ని చదవటం ద్వారా మన మనోనేత్రాలు తెరవ చేయబడి వెలిగించబడి, అయ్యో నేను చీకటిలో ఉన్నాను, నేను పాపంలో జీవిస్తున్నాను, నేను ఈ లోకంలో జీవిస్తున్నాను, నేను ఆత్మీయంగా బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నాను, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావము నాలో లేదు అని చెప్పని మనము గ్రహించుకొని మనము చీకటి నుంచి వెలుగులోనికి నడిపించబడతాం. అదే విధముగా ఆయన యందు విశ్వాసము మనలో బలపరచబడుతూ ఉంటుంది. దేవుని యొక్క మాటల ద్వారా మనము మన యొక్క విశ్వాసము ప్రతినిత్యము బలపరచబడుతూ ఉంటుంది. ఆయన యొక్క కృప ద్వారా మాత్రమే మనము రక్షించబడగలం. ఆయన యందు విశ్వాసం ఉంచి ఉంచడం ద్వారా, కేవలము ఆయన యొక్క కృప ద్వారా మాత్రమే మనము రక్షించబడగలుగుతాం. అందుకే తిమోతితో కూడా పౌలు అంటారు కదా, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృప చేత నీవు బలవంతుడువు కమ్ము. మనము బలముగా బలవంతులుగా ఉండాలి అని అంటే దేవుని యొక్క కృప మనకు కావాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేయాలి. ఆయన మాటల నందు మనము లక్ష్యం ఉంచాలి. ఆయన యొక్క శక్తి మహాత్మ్యములను తెలుసుకునేటువంటి జ్ఞానము, ప్రత్యక్షత మనకు కావాలి. ప్రభునందు ప్రియులారా, అపోస్తులైనటువంటి పౌలు ఎప్పుడైతే దేవుని యొక్క శక్తి మహాత్మ్యములను తెలుసుకున్నాడో, ఆయన యొక్క మహిమ ప్రభావములను ఆయన ఎప్పుడైతే తెలుసుకున్నాడో, ఆయన యొక్క మనోనేత్రములు తెరవబడినాయి. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరుడా, నీవు కూడా ఆత్మీయంగా ఎంతగానో బలహీనమైనటువంటి స్థితిలో చావ సిద్ధమై ఉన్నావేమో ఆత్మీయముగా. అయితే ఆయన నిన్ను ఇంకా బలపరచాలని, ఆత్మీయంగా నిన్ను బ్రతికించాలని, ఆత్మీయంగా నిన్ను బలవంతుడిగాను బలవంతురాలుగాను చేయాలని చెప్పని దేవాతి దేవుడు ఆశపడి నీతో మాట్లాడుతున్నాడు. ఆయన యొక్క శక్తిని బట్టి నీవు బలవంతుడు బలవంతురాలు కావాలి అని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఆయన వాక్యమును మనం ధ్యానం చేసుకోవటం ద్వారా, ఆయన యొక్క వాక్యాన్ని చదివి దాని ప్రకారం జీవించటం ద్వారా మన యొక్క మనోనేత్రములు తెరవ చేయబడి ఆయన యొక్క కృప ద్వారా మనము బలవంతులము కావాలి అని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. మరి అటువంటి కృప ధన్యత దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి మనందరినీ ఆత్మీయంగా బలవంతులుగా చేసి ఆయన రాజ్యము కొరకు మనల్ని సిద్ధపరచునుగాక. Amen. God bless you all. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆత్మీయంగాను అన్ని విధాలుగాను బలపరిచి ఆశీర్వదించి సర్వసమృద్ధితో నింపునుగాక. Amen. Praise the Lord.